ఇంకొక ప్రొడక్ట్ కనుక చూసుకున్నట్లయితే విశ్వ 3G అని. సో ఈ యొక్క విశ్వ 3G అనే ప్రొడక్ట్ మహా అద్భుతాన్ని క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. సో ఈ విశ్వ 3Gలో విశ్వ 3G plus expert అని చెప్పేసి కలిపి ఇవ్వడం జరిగింది. ఎక్స్పర్ట్ ప్లస్ అదే విధంగా 3-19 పౌడర్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ కాంబినేషన్స్ వాడడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి గ్రోత్, ఫ్లవరింగ్, కాపు దీంట్లో చాలా అంటే మన ఎలా అంటే మొత్తానికి కూడా అసలే లేనటువంటి ఇగురు లేనటువంటి వాళ్ళకైతే అంటే మన పూత లేనటువంటి వాళ్ళకు బోరాన్ కూడా కలిపి ఇవ్వడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే కనపరిచింది. సో 2024, 23, 24లో మనం ఇచ్చినటువంటి ప్రొడక్ట్ లో లాస్ట్ ఫైనల్ గా మనం చెప్పిన బెస్ట్ ప్రొడక్ట్స్ లో ఇవి ఒకటండి. ఇది విశ్వ 3G plus Nutrine combination. అదేవిధంగా విశ్వ 3G plus షైన్వా కాంబినేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనం మన తోట పైన మన రిజల్ట్ అయితే మీకు చూపించాను, చూడండి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఈ కాంబినేషన్ లో కొట్టుకున్నారంటే మాడిన తోటలు కూడా నేను 100% చెప్తున్నాను, మాడిపోయినటువంటి తోటల పైన కూడా ఒక 6 నుంచి 7 క్వింటాల మిర్చిని ఖచ్చితంగా దింపేటువంటి సత్తా ఈ యొక్క కాంబినేషన్ ఉందండి. మాడిపోయిన తోట విడిచి పెడదాం అనుకుంటున్నారు, ఒక్కసారి ఈ స్ప్రేయింగ్ ని చేసి చూడండి. సో మాడిపోయింది తోట ఒక్కసారి ఈ స్ప్రేయింగ్ చేసి చూడండి. మాడిపోయింది, పూర్తిగా మాడిపోయిన తోట పైన కూడా ఒక మంచి కాపు నిలబెట్టి మంచి గ్రోత్, పూత, ఫ్లవరింగ్ తీసుకొచ్చేటువంటి దమ్మున్నటువంటి ప్రొడక్ట్ లో ఈ విశ్వ 3G plus షైన్వా కాంబినేషన్ ఒకటండి. చాలా అద్భుతాన్ని క్రియేట్ చేసినటువంటి ప్రొడక్ట్. సో లాస్ట్ ఇయర్ నుంచి మనం అందిస్తున్నాము. ప్రతి ఒక్క రైతు వాడిన ప్రతి ఒక్క రైతు నుంచి మంచి ఫీడ్బ్యాక్ తప్ప ఇంతవరకు బ్యాడ్ ఫీడ్బ్యాక్ అనేది రాలేదు. అంటే ఇది పని చేయలేదు, రాలేదు అన్న ఇన్ఫర్మేషన్ ఇంతవరకు రాలేదండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ని కనబరిచినటువంటి ప్రొడక్ట్ లో ఈ యొక్క విశ్వ 3G product మహా అద్భుతాన్ని క్రియేట్ చేసింది. సో విశ్వ 3G plus షైన్వా ఈ రెండింటి కాంబినేషన్ లో కొట్టామండి. అసలు నేను చెప్పడం అని కాదు, మీరు ఒక్కసారి వాడి చూడండి, ఈ కాంబినేషన్ వాడి చూడండి ఎలా ఉంటుందో మీరు 100% దీన్ని చూడొచ్చు, దీని రిజల్ట్ అనేది కనబరచు. నాకు the best అంటే నేను చెప్పినటువంటి 5 స్ప్రేయింగ్లలో the one of the best product అంటే ఈ యొక్క విశ్వ 3G plus షైన్వా కాంబినేషన్ అండి. అద్భుతంని క్రియేట్ చేస్తుంది. సో నేను చెప్తున్నాను కాదు, ఒక్కసారి మీరు వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఈ యొక్క విశ్వ 3G అనే ప్రొడక్ట్ ప్లస్ షైన్వా కాంబినేషన్ ఒక్కసారి వాడి చూడండి. ఆకు కింద నల్లి, పూతలో ఉన్నటువంటి నల్లి, పై ముడత, కింది ముడత, పురుగు, దోమ క్లీన్ అయి మాడిన తోటల పైన కూడా మంచి ఇగురుతోటి మంచి పూతను తీసుకొచ్చినటువంటి కాంబినేషన్ ఈ విశ్వ 3G అండి. ప్రతి ఒక్క రైతులు ఈ కాంబినేషన్.